బాటిల్ వెరైటీగా ఉన్నాయి.
భూషణ్, భూషణ్.
బాటిల్ ఏంటి వెరైటీగా ఉన్నాయి?
చెప్పేనా?
Cocktail bottle
అలా ఇలా.
ఇది
ఏంటంటే అందరూ ఉన్నారు ఆడు.
అనంతబాబునా?
మొదటిసారి హానరబుల్ చైర్మన్ కింద.
Thank you, thank you అన్నా. బాడీ పేరు చెప్పరా? మన బాడీ స్టేట్స్
వాళ్ళు
పక్కొచ్చారు, పక్కొచ్చారు గురుగారు, పక్కొచ్చారు గురుగారు.
అలా మాట్లాడొచ్చు అంటే మాట్లాడేస్తాం, నాకేం ఇవ్వలే.
ఇవ్వలేదు.
లాస్ట్లో నేను ఇంట్రడ్యూస్ చేస్తాను, ఫస్ట్ మీడియాకి అడ్రస్ చేస్తాను, అంతేనా?
శంకర్ గారు.
సౌండ్ ఆపేయమని రామకృష్ణ అన్న. స్టార్ట్ చేయొచ్చా? సౌండ్ వస్తుందా? మీడియా వాళ్ళు అలర్ట్గా ఉన్నందుకు ధన్యవాదాలు.
వాళ్ళు ఎప్పుడు ఉంటారు.
78వ రాజమహేంద్రవరం అందాల పోటీలు జరుగుతూ ఉన్నాయి. మొదటిగా సత్యనారాయణ అన్న, జనసేన ఇన్ఛార్జ్.
అలాగే లైవ్ ఎత్తున్నారు, కట్టండి.
ఏమన్నా ఇంకా స్టార్ట్ చేయలేదా?
ఏ ఊరుకో అన్న, ఇంకా ఎవరు స్టార్ట్ అని చెప్పలేదు.
స్టార్ట్
మీరు ఏంటిది?
స్టార్ట్ చేస్తారేమో అనుకున్నా.
ఫ్యాషన్స్ కట్టండి.
రామకృష్ణ అన్న దాన్ని వాడుకుంటాడులే.
లైవ్.
ఏ అంత రీచ్ వెళ్ళిపోతున్నాయి ఏంటి? ఓకే అన్న, మీడియా వారందరికీ నమస్కారం.
September 8th, 9th, 10th, 11th ఈ 4 తేదీల్లో ఈస్ట్ గోదావరి బ్యాడ్మింటన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 78వ సౌత్ జోన్ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. 78వ సౌత్ జోన్ ఇంటర్ స్టేట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంది. దాన్ని హోస్ట్ చేసే అవకాశం రాజమహేంద్రవరానికి ఇచ్చినందుకు ఆంధ్రప్రదేశ్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సుమారు 2 దశాబ్దాల తర్వాత ఈ యొక్క టోర్నమెంట్ హోస్ట్ చేసే అవకాశం రాజమహేంద్రవరానికి రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, అండమాన్ అండ్ నికోబార్ ఐలాండ్స్ ఇక్కడి నుంచి సుమారు 150 నుంచి 200 మంది జాతీయ క్రీడాకారులు ఈ మెగా బ్యాడ్మింటన్ 2024 ఈవెంట్కి వస్తూ ఉన్నారు. ఇక్కడికి ఏదైతే
వస్తున్న 150-200 మందికి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా వారికి అన్ని విధాల అవసరాలు ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా సమకూర్చే బాధ్యత
ఇప్పటికే ఇక్కడ ఉన్న అసోసియేషన్ వారు ఆ బాధ్యత తీసుకుంటా ఉన్నారు. ఈ ఈవెంట్ను కూడా చాలా జాగ్రత్తగా, చాలా ఘనంగా నిర్వహించాలని మీ అందరం కూడా ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 2002లో నేషనల్ గేమ్స్ ఉమ్మడి రాష్ట్రంలో నిర్వహించడం జరిగింది. ఆయన క్రీడకి ఎంత ప్రోత్సాహం ఇస్తారో మీ అందరికీ కూడా తెలుసు. ఈ రోజున తెలంగాణలోని ఏదైతే పుల్లెల గోపీచంద్ అకాడమీ ఏదైతే ఉందో దానికి ఆ ల్యాండ్ అలొకేషన్ నుంచి ప్రోత్సాహాలు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన విషయాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. అలాగే ఇప్పుడు మరలా 2027లో నేషనల్ గేమ్స్ మళ్ళీ ఈ ఆంధ్రప్రదేశ్ నిర్వహించే ఆలోచనలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారన్న విషయం కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. మరి దాంట్లో భాగంగానే రాజమహేంద్రవరంలో ఎన్నికల ముందు కూడా మేము చెప్పున్నాం, 2014-19లో క్రీడకి అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇప్పుడు ఏదైతే మనం ప్రెస్ మీట్ పెట్టుకుంటా ఉన్నామో ఈ యొక్క ఎరేనాను కూడా ఆనాడు మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారి చేతుల మీద మేము ఓపెన్ చేసిన సందర్భం కూడా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. ఇదే కాదు, అనేకమైన స్పోర్ట్స్ గ్రౌండ్స్ అన్నీ కూడా ఆనాడు టీడీపీ హయాంలో మనం చేసుకున్నదే.
మన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిగా కూడా మేము హామీ ఇచ్చున్నాం, రేపు మీరు అందరూ ఆశీర్వదించండి, రాజమండ్రిని ఒక స్పోర్ట్స్ హబ్గా తీర్చిదిద్దుతామన్నాం. దాంట్లో భాగంగానే ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడబోతున్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ బాడీ కూడా రాజమహేంద్రవరంలోని ఒక స్పోర్ట్స్ అకాడమీ, విమెన్ అకాడమీని కూడా
నెలకొల్పడానికి సూత్రప్రాయంగా కూడా ఆమోదం తెలపడం కూడా జరిగింది ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్. ఇలాగ అనేకమైన అన్ని కూడా రాజమహేంద్రవరం తీసుకొచ్చే భాగంలో మరి ఈ రోజున ఈ యొక్క బ్యాడ్మింటన్
మీట్ని ఇక్కడ 2 దశాబ్దాల తర్వాత రాజమండ్రిలో చేసుకుంటా ఉన్నప్పుడు దీనికి హై ప్రయారిటీ ఇచ్చే విధంగా ఏదైతే ఇన్వైటీస్ కూడా ఈరోజు మేము టోర్నమెంట్లో కూడా ఇన్వైటీస్ని కూడా చాలా జాగ్రత్తగా ఎంచుకొని ఒక ప్రోటోకాల్లో ఉన్న వారందరినీ కూడా తీసుకొచ్చి వారందరినీ కూడా ఇక్కడ మనం ఇన్వాల్వ్ చేసినట్లయితే ఈ టోర్నమెంట్ మరింత నేషనల్ మీడియాలో కూడా ఎలివేట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో మనం ఒకరోజు కేంద్ర మంత్రి మిస్టర్ కింజరపు రామ్మోహన్ నాయుడు ఆయన్ని పిలుస్తా ఉన్నాం. అలాగే స్పోర్ట్స్ మినిస్టర్గా మన రామ్ ప్రసాద్ గారు, అలాగే స్థానికంగా మన జిల్లా మంత్రిగా దుర్గేష్ గారు వస్తూ ఉన్నారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారు, అలాగే సంబంధించిన అధికారులు ఇక్కడ కలెక్టర్ గారు, కమిషనర్ గారు, వీళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఎక్కడా కూడా ఏ ఇబ్బందులు కలగకుండా చేసే కార్యక్రమం కూడా నిర్వహిస్తా ఉన్నాం. అలాగే దీన్ని పర్యవేక్షించేందుకు మన స్టేట్ కమిటీ నుంచి కూడా పెద్దలు సెక్రటరీ చౌదరి గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా ఆయన తాలూకు ఆలోచన అన్ని కూడా తెలియచేయడం జరుగుతుంది. అలాగే దీనికి ఒక ఆర్గనైజింగ్ కమిటీ కూడా వేయడం జరిగింది. ఎందుకంటే కమిటీస్ వేసామంటే అదేదో వారి హక్కుగా, లేకపోతే వారు ఏదో మాకు కమిటీలో ఉన్నాం కాబట్టి మేము ఈ కార్యక్రమం మా చేతుల మీద చెయ్యాలన్నది ఒక పొజిషనల్ రైట్ కింద కాకుండా ఒక బాధ్యత తీసుకున్నప్పుడు ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న వాళ్ళందరికీ కూడా ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఒక అకామిడేషన్లో కానీ, అలాగే ఇక్కడ జడ్జిమెంట్స్ కానీ మొత్తం టీం ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా చెప్తా ఉన్నారు మా కమిటీ వారు. ఎక్కడా కూడా ఏ విధమైన ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ఏ విధమైన పార్షియాలిటీ లేకుండా చాలా ట్రాన్స్పరెంట్గా జడ్జిమెంట్ కూడా జరిగే విధంగా ఈ టోర్నమెంట్ని చాలా పారదర్శకంగా నడపాలన్న ఆలోచనతో కూడా ఆర్గనైజింగ్ కమిటీ వారు కూడా సిద్ధంగా ఉన్నారు. సో మీ ద్వారా తెలియచేసేది ఏంటంటే 2 దశాబ్దాల
తర్వాత రాజమహేంద్రవరానికి దక్కిన అరుదైన గౌరవం, ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి కృషి చేస్తున్న ఆర్గనైజింగ్ కమిటీకి నగరంలో ఉన్న పెద్దలందరూ కూడా పార్టీలకు అతీతంగా సహకరించాలని కోరుతూ
తప్పకుండా రాబోయే రోజుల్లో ఇది ఆరంభం. రాబోయే రోజుల్లో ఇప్పటికే మేము చెప్పుకున్నాం, రాజమహేంద్రవరంలో అతి దగ్గరలో బహుశా 2-3 నెలల్లోనే sports complex, multipurpose sports complex కూడా ప్రారంభం చేసుకోబోతా ఉన్నాం.
అది కూడా మేము ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ. దాంతోపాటు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ గ్రౌండ్ ఒకటి కూడా మాకు ఎప్పటి నుంచో ఒక తీరని కల కింద ఉండిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఏదైతే నూతన కార్యవర్గం వచ్చిందో వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది మా తాలూకు ఆలోచన, మా తాలూకు కోరిక. ఇక్కడ ఎంతో మంది క్రీడాకారులు ఉన్నారు, ఎంతో మంది నైపుణ్యం కలిగిన వారు ఉన్నారు, కానీ వాళ్ళ యొక్క క్రీడను ప్రదర్శించడానికి సరైన వేదిక దొరకట్లేదు. ఆ వేదికని ప్రొవైడ్ చేయవలసిన బాధ్యత, కనీస బాధ్యత ప్రభుత్వాల పైన ఉంది. ఆ బాధ్యతను మనం నిర్వర్తిద్దాం, క్రీడాకారులకి ప్రోత్సాహం అందిద్దామని కూడా వారందరికీ తెలియచేసాం. తప్పకుండా రాబోయే రోజుల క్రీడాకారులకు అంతా కూడా మంచి రోజులు వస్తాయని కూడా వారందరికీ కూడా తెలియజేస్తూ, మీడియా వారిని కూడా ఆ 4 రోజులు కూడా దగ్గరుండి మన రాజమండ్రికి వచ్చిన గౌరవాన్ని మరింత పెరిగే విధంగా ఈ జిల్లానో లేకపోతే ఈ రాష్ట్రమే కాదు, వివిధ రాష్ట్రాలందరికీ కూడా ఈ అంశాలు రాజమహేంద్రవరంలో ఎంత గొప్పగా ఘనంగా ఈ యొక్క టోర్నమెంట్ నిర్వహిస్తున్నారని తెలిసే విధంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలి.